నంబర్ వన్ నంబర్ వన్ అంటారు. అసలైన నంబర్ వన్ గురుకాశీ యూనివర్సిటీ.
నమస్కారం డాక్టర్ గారు.
ఓహో, దుర్ముహూర్తం గారా?
డి ముహూర్తం. డి అంటే దుర్, దుర్ మా ఇంటి పేరు, ముహూర్తం నా అసలు పేరు, దుర్ముహూర్తం.
కూర్చోండి కూర్చోండి. మీకు కూడా మాత పనబడిందా?
పోలీసులకు మాత్రం జబ్బులు రావా?
ఏంటి మీ కంప్లైంట్?
ఏమీ లేదండి. నేను రాత్రిపూట ఎక్కడ పడుకుంటానండి?
మంచం మీద?
అవును కదా, మరి తెల్లారి లేచేసరికి ఎక్కడ ఉండాలండి?
మంచం మీదే.
అవును కదా, అది ఏమిటోనండి, తెల్లారి లేచి చూసుకునేసరికి నేల మీద ఉంటున్నానండి.
అంటే మీరు చంటి పిల్లల మంచం నుంచి కింద పడుతున్నారన్నమాట.
బాలేవారే, కింద పడ్డానికి దుర్ముహూర్తం అంటే ఎవరనుకున్నారు? అగ్గి రవ్వ.
మరి నేల మీద ఎలా ఉంటున్నారండి?
ఎవరో నన్ను కావాలని కిందకు తోసేస్తున్నారేమోనని నాకు అనుమానం అండి.
ఓహో, అంటే గాలి ధూళి దెయ్యం అని మీ అనుమానమా?
అయితే అయి ఉండొచ్చు.
అయితే మీరు నా డిపార్ట్మెంట్ కాదు, మా ఆవిడ డిపార్ట్మెంట్. ఆవిడ భూత వైద్యం, భానుమతి, చేతబడి వీటిలో స్పెషలిస్ట్. అక్కడికి వెళ్ళి తాయితీ కట్టించుకోండి, వెళ్ళండి.
అలాగే.
రా రా రా.
నమస్కారం డాక్టర్ గారు.
ఎలా ఉంది జ్వరం? మాత్రలు సరిగ్గా వాడుతున్నా?
వాడుతున్నాను సార్.
నాలుగు చూపించు. అబ్బా, ఆ జ్వరదాకెళ్ళి ఎందుకయ్యా నీ జ్వరాన్ని తోడు? ముయ్యారు.
ఎంతకాలానికి కనిపించావు చిట్టి, ఇంక నేను ఎప్పుడు అలా ప్రవర్తించను. ఇంటికి వెళ్ళరా.
అయ్యో, నేను చిట్టి కాదు, నా పేరు తులసిదళం.
తోసేటలో పేరు మార్చుకున్నంత మాత్రాన పెళ్ళాన్ని గుర్తుపట్టలేనంత గుడ్డు అని అనుకున్నావా చిట్టి? ఇంటికి వెళ్తారా?
అయ్యో, నేను పెళ్ళం కాదయ్యా బాబు, నా చెయ్యి వదులు.
ఇదిగో, నా మీద నీ కోపం ఉంటే ఉండొచ్చు కాక, పెళ్ళాన్ని కాదని మాత్రం అనకు. నువ్వు నా పెళ్ళాం కాదని నా కళ్ళలో చూసి చెప్పు.
కళ్ళలో చూసి చెప్పడం అంటే నీకు బుద్ధుందా లేదా? నేను నీ పెళ్ళం కాదు, నా చెయ్యి వదులు.
అప్పా, నువ్వు నా పెళ్ళాన్ని చిట్టి, నా పెళ్ళాన్ని చిట్టి,
కాదు, అయ్యో వదలయ్యా బాబు.
వదులు వదులు, అది నా పెళ్ళాం, పైగా నీ పెళ్ళాం అంటావా?
నా పెళ్ళాన్ని చిట్టి.
She my own wife Tulasidalam.
అబ్బా కాదా, ఇది నా పెళ్ళాం
నీకేమైనా పిచ్చి పెట్టిందా?
Yes yes, you are correct. ఈయనకి నిజంగానే పిచ్చి పట్టింది, విశాఖపట్నం పంపాల్సిందే.
అంటే నన్ను పిచ్చాసుపత్రులు చేరమంటావా? ఇదిగో డాక్టర్, నిన్ను ఏకంగా రాజమండ్రి పంపించేస్తాను, జాగ్రత్త.
రాజమండ్రికా? అంటే సెంట్రల్ జైలుకా?
అవును,
నేను ఏ ఏ నేరం చేశాను పంపుతావా?
ఏమి నేరం చేశావు అని అడుగుతున్నావా? నువ్వు డాక్టర్ అయ్యుండి రావణాసురుడు సీతమ్మ వారిని చెరబట్టినట్టు నా పెళ్ళాన్ని తీసుకొచ్చి నీ ఇంట్లో చెరబడ్డం నేరం కాదు? ఇదిగో చిట్టి, జరిగిపోయింది, పొరపాటు జరిగిపోయింది, ఇంకెప్పుడు అలా ప్రవర్తించను. మన ఇంటికి వెళ్దాం.
అయ్యో వదలయ్యా బాబు, చిట్టి కాదు పొట్టి కాదు, ఏమిటండి అలా చూస్తూ నిలబడ్డారు? ముందు వెళ్ళి పోలీసులు పిలిపించండి.
ఈయనే ఓ పోలీసు, ఇంకే పోలీసుని పిలవనే. పురజనుల పెళ్ళాల్ని పరజనులు ఎత్తుకుపోతే పోలీసుని పిలుస్తాం, కానీ పోలీసు ఆయనే వచ్చి నా పెళ్ళాన్ని ఎత్తుకుపోతుంటే ఇంకెవరిని పిలవనే? నాయనా దుర్ముహూర్తం, నీకు కావాలి అంటే నా థర్మామీటర్ తీసుకో, లేకపోతే నా స్టెథోస్కోప్ తీసుకో, అంతేగాని నా పెళ్ళానే నీ పెళ్ళాం అంటావేంటయ్యా?
బాబు డాక్టర్ గారు, మీకు కావాలంటే అలాంటి ఒక అరడజన్ కొని పెడతాను, కానీ నాకు కావాల్సింది మాత్రం నా చిట్టి.
అయ్యో మళ్ళీ చేయబట్టుకున్నాడండి బాబు.
ఇంటికి వెళ్తాను.
తులసిదళం నా పెళ్ళాం, తులసిదళం నా పెళ్ళాం.
చిట్టి నా పెళ్ళాం, చిట్టి నా పెళ్ళాం అయ్యా.
ఒరే ఒరే సుబ్రహ్మణ్యం, ఇలా రా.
ఏమండి ఏమండి
ఈవిడ గారు నా పెళ్ళాం కాదో తేల్చి చెప్పు.
అమ్మగారు అయ్యగారు భార్యనండి.
కొట్టానంటే తలకాయి కొబ్బరికాయలాగా పగిలిపోతుంది. ఈవిడ గారు ఆయన పెళ్ళామని ఏమిటి సాక్ష్యం?
సాక్ష్యం?
అవును,
ఇప్పుడే వస్తాను, ఇప్పుడే వస్తాను.
ఆయన లోపలికి వెళ్ళిపోయాడు కానీ ఈ లోపల మన ఇంటికి వెళ్ళిపోదాం.
అయ్యో, నీకేమైనా పిచ్చి పెట్టిందా?
పదమ్మా.
వదలవే బాబు.
ఇదిగో ఇదిగో మేమిద్దరం మొగుడు పెళ్ళాలనే అంటే అనుకున్న ఏకైక సాక్ష్యం మా పెళ్లి ఫోటో చూడు. పంతొమ్మిది వందల డెబ్బై మూడు జూన్ పదో తారీఖున హైదరాబాద్ దోమల్గూడలో మేమిద్దరం పెళ్లి చేసుకున్నాం.
ఆశ్చర్యంగా ఉంది, నా భార్య మీ భార్య ఇద్దరు ఒకే పోలికలు ఎందుకుంటారబ్బా?
ఎందుకుంటారంటే ఆ బ్రహ్మదేవుడు ఒకే పోలికలతో రెండు బొమ్మలు తయారు చేసి ఒకటి నీకంట కట్టాడు, ఇంకోటి నాకంట కట్టాడు. అది
కరెక్ట్ అయి ఉండొచ్చండి. తులసిదళం గారు, పొరపాటు జరిగిపోయింది, ఏమనుకోకండి. నేను అప్పుడప్పుడు వచ్చి మిమ్మల్ని చూసి వెళ్తూ ఉంటానండి.
ఎందుకెందుకు
ఎందుకంటే పారిపోయిన నా భార్యని మీ భార్య ముఖంలో చూసుకుంటాను.
వీధిలోంచే చూడు, ఇంట్లోకి మాత్రం రాకు.
అలాగేనండి, వస్తానండి, వస్తానండి.
రండి, ఇదే మా ఇల్లు.
ఇదేంటి తాళవేసం ఏంటి?
మామ ఎక్కడికి వెళ్ళారు? ఆ బాబాయ్, మామ ఎక్కడికి వెళ్ళారు మీకు తెలుసా?
వచ్చావా అమ్మా? నిన్నెత్తుకుంటూనే మీ మావయ్య పట్నం వెళ్ళాడమ్మా. ఈ అబ్బాయి ఎవరు? నీ చిన్నప్పుడు మీ మావయ్య ఊరిచిన కొత్తలో అసలు ఇలాగే ఉండేవాడమ్మా.
మామయ్య దగ్గర బంధు, ఆయన కలవడానికి ఇక్కడికి వచ్చారు.
అలాగా, వస్తానమ్మా.
చూసావు రాధ, ఎంతకాలానికైనా మా నాన్నగారిని కలుసుకోగలుగుతున్నా అని ఎంతో ఆనందంతో వచ్చాను. కానీ అది ఇప్పుడు సాధ్యపడలేదు. బహుశా మేము కలుసుకోవడం ఆ భగవంతుడికి ఇష్టం లేదేమో.
ఇష్టం లేకపోతే మిమ్మల్ని నన్ను ఎందుకు కలుపుతాడు? మనిద్దరం కలవడం విడిపోయిన మీ అమ్మా నాన్నని కలపడానికే. నేను నన్ను వెతుక్కుంటూ మామయ్య పట్నం వెళ్ళారని బాబాయ్ చెప్పారు కదా, పదండి మనం అక్కడికే వెళ్దాం.
అమ్మగారు, పలహారం ఇక్కడ పెట్టమంటారా?
ఈ రోజు నేను ఉపవాసం ఉంటానని నీకు తెలియదా?
ఈ రోజు మీ పెళ్లి రోజా అమ్మా? పెళ్లినాడు మీరు ఉపవాసం ఉంటారన్న సంగతే మర్చిపోయానమ్మా.
మురళి భోంచేశాడా?
మురళీబాబు రాధమ్మ కలిసి పండక్కి అందరికీ బట్టలు కొనటానికి వెళ్ళారమ్మా. వాళ్ళు రావడానికి చాలా ఆలస్యం అవుతుందని మరీ మరీ చెప్పారమ్మా.
నువ్వు వెళ్ళు.
హే మురళి, ఏంటి ముసలేషం? కాలేజీలో ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్ ఏమైనా జరిగిందా?
సరే అండి, నా పేరు మురళి కాదు, శంకర్రావు.
ఓహో, వేషంతో పాటు పేరు కూడా మార్చుకున్నానంటే బాగుంది. ఓ పని చేయి, మద్రాస్ వెళ్ళి ఓ పెద్ద డైరెక్టర్ని కలు, సినిమాల్లో మంచి వేషాలు ఇస్తాడు.
మీకే చెప్పేది, నా పేరు మురళి కదండి, శంకర్రావు.
మా మురళి కూడా ముమ్మూర్తులా మీలాగే ఉంటాడండి. అవును, దగ్గుతున్నారేంటి, ఒంటు బాగాలేదా? My God, ఇదేంటండి బాబు ఒళ్ళంతా కాలిపోతుంది. సరే, మీరు మురళి కాదు, బాగానే ఉంది, పేషెంట్, నేను డాక్టర్ని. రండి కారెక్కండి.
పర్వాలేదండి.
నేనా పర్వాలేదు, నా మాట వినండి, రండి ఎక్కండి.
Good morning sir.
Hello, కూర్చోండి కూర్చోండి.
Thank you.
What can I do for you?
మరేం లేదండి, మా నాన్నగారు.
Just a minute. Two not two.
Yes sir.
Come on. అందరూ జాగ్రత్తగా ఉండండి. ఇప్పుడు చెప్పండి.
అదేనండి, మా నాన్నగారు నన్ను వెతుక్కుంటే ఈ ఊరు వచ్చారండి.
వారికి కూడా ఏదైనా?
అదే అదేం లేదండి,
మా మామయ్య గారు, అదే వీళ్ళ నాన్నగారు.
అబ్బా తెలుసమ్మా, మీ ఆయన గారు తండ్రి గారు మీకు మామగారు కాక మీకు తండ్రి గారు అవుతారా? విషయానికి వచ్చేయండి.
అదేనండి, మా నాన్నగారు వెతుకుంటూ మేము ఆ ఊరు వెళ్ళామండి.
మేము ఆయన ఎత్తుకుంటే ఆ ఊరు వెళ్ళాము,
తీరా అక్కడికి వెళ్ళేసరికి ఆయన లేరండి. ఆయన వెతుకుంటూ మళ్ళీ ఇక్కడికి వచ్చాము. బస్ స్టాండ్లో, రైల్వే స్టేషన్లో ఇవన్నీ.
పార్కులు అవి ఇవి తిరిగాం. కానీ
కానీ ఎక్కడ కనిపించలేదు.
అదే అదే ఇదే కంప్లైంట్ మీకు ఇద్దామని.
Correct correct. ఈ దుర్ముహూర్తం the great దగ్గరికి వచ్చారు అవునా? ఇక చూడండి, పది నిమిషాల్లో నా మేధస్సు నా శక్తినంతా ఉపయోగించి ఎక్కడున్నా సరే వెతికి మీ నాన్నగారిని ఇట్టే పట్టేస్తాను. One minute. మీ నాన్నగారి పేరేమన్నారు?
కె శంకర్రావు అండి.
ఓకే చాలు, కె శంకర్రావు.
ఇన్స్పెక్టర్ గారు, ఇన్స్పెక్టర్. అరే దుర్ముహూర్తం గారు మీరా?
హలో డాక్టర్ గారు, కూర్చోండి.
How are you?
Fine.
Hello doctor uncle.
Murali, ఇదేంటి మీరు ఇద్దరు ఇక్కడ? ఒక్క నిమిషం తర్వాత మాట్లాడతాను. అవును, మీ ఇన్స్పెక్టర్ గారు ఎక్కడా?
ఆ ఇన్స్పెక్టర్ గారు ఎక్కడ? ఏవో చిన్న చిన్న కేసులు చూసుకోవడానికి బయటకు వెళ్ళాడు. పెద్ద పెద్ద కేసులన్నీ నా నెత్తి మీద పడేస్తాడు. అవన్నీ నేను చూసుకోలేక చచ్చిపోతున్నాను.
సరే అంకుల్, మీకు ఇన్స్పెక్టర్ పని ఏంటి?
ఏం లేదు మురళి, సరిగ్గా నీలాగే ఉన్నాడు ముసలాయన. నాకు రోడ్డు మీద కనిపించాడు. పాపం ఆయనకి ఊళ్ళో నాన్న వాళ్ళు ఎవరూ లేరట, ఆరోగ్యం కూడా బాగోలేదు. తీసుకెళ్లి నా డిస్పెన్సరీలో జాయిన్ చేశాను. ఎందుకైనా మంచిదని స్టేషన్లో రిపోర్ట్ ఇద్దామని ఇలా వచ్చాను.
పేరేమన్నారు?
కె శంకర్రావు అండి.
కె శంకర్రావు.
ఆయనే నేను చెప్పింది శంకర్రావు.
పిలుస్తాను.
ఏ
శంకర్రావు గారు, శంకర్రావు గారు, వన్ మినిట్.
ప్రయోజకుడైన కొడుకు, శ్రీమంతురాలైన భార్య ఉండి కూడా ఎవరు లేని ఏకాకిలా ఆసుపత్రిలో చేరాల్సిన దుస్థితి పట్టింది మామయ్యకి.
రాధ, జరిగిన విషాదం అంతా నీ ద్వారా విన్న తర్వాత కూడా మా అమ్మ నాన్న నేను కలపలేకపోతే నా జన్మ సార్థకత ఉండదు. అందుకే అందుకే ఎలాగైనా మా అమ్మను హాస్పిటల్ రప్పించాలి. వచ్చిన తర్వాత వాళ్ళిద్దరిని ఇక్కడే కలపాలి.
ఎలా?
ఎలాగనేది మన ఇద్దరం ఇంటికి వెళ్ళి జాగ్రత్తగా ఆలోచిద్దాం. ఓకే, రా వెళదాం. అవును, మనం అనుకున్నాయన్ని గుర్తుపెట్టుకున్నావు కదా?
గుర్తుంది. నేను గుర్తు పెట్టుకోవడం కాదు, మీరు బ్రహ్మాండంగా నటించాలి.
నటన ఆ విషయం నాకు వదిలేవు, యాక్టర్ నువ్వు చెబుతావంటే. సరే, డాక్టర్ మీకు తెలుసా?
చెప్పాను, ఆయన రెడీగా ఉన్నారు. మీరు కేకలు పెట్టలే ఆలస్యం.
అది మన చేతిలో ఉందో నోట్లో ఉంది చూడు. అమ్మా అమ్మా అమ్మో, కడుపులో నొప్పి.
కేక పెట్టండి.
అమ్మా అమ్మా కడుపులో నొప్పి. అమ్మా కడుపులో నొప్పి. అమ్మా బొప్పు కట్టిందో తుప్పు కుదిరిందో నాకు తెలియట్లేదు.
అవునమ్మా, ఏమైంది?
అత్తయ్య, ఆయన పైనుంచి వస్తూ కడుపు నొప్పితో మెట్ల మీద కూలిపోయారు.
అమ్మో అమ్మా అమ్మా అమ్మో అమ్మా అమ్మా అమ్మో కడుపులో నొప్పి.
ఏమైంది బాబు?
అమ్మా అమ్మా కడుపు కడుపు నొప్పి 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 కడుపు.
మురళి, ఒరే ఎందుకురా, ఏమైందిరా?
సరే, కడుపులో నొప్పి నొప్పి నొప్పి.
ఒరే నువ్వు వెళ్ళి డాక్టర్ ఫోన్ చేయి.
అమ్మా కళ్ళు తిరుగుతున్నాయి, ఒళ్ళు తిరుగుతున్నాయి, నువ్వు తిరుగుతున్నా నేను తిరుగుతున్నా, అంత తిరుగుతున్నాయి, ఒళ్ళు తిరుగుతున్నాయి, నువ్వు తిరుగుతున్నావు నేను తిరుగుతున్నా, అంత తిరుగుతున్నాయి.
ఒరే తల తిరుగుతుందా? ఒరే బాబు, మురళి, మురళి, వచ్చావనైనా?
ఏమిటి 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 ఏమైంది?
తల తిరుగుతుందంట, కడుపులో నొప్పంట. కాస్త
అమ్మా
కడుపులో నొప్పా? ఎక్కడా?
నీకేమైనా బుద్ధి ఉందా? కడుపులో నొప్పంటే ఎక్కడ అంటావి నువ్వేమయ్యా డాక్టర్? కాస్త చూడవయ్యా బాబు.
కడుపులో నొప్పి కడుపులోనే వస్తుంది కదా, సారీ, హాస్పిటల్ తీసుకెడదాం.
మురళి
అప్పనా అప్పనా.
డాక్టర్ అంకుల్, నా పాటలన్నీ సక్రమంగా ఉన్నట్టే కదా?
ఏ పార్ట్లు ఉన్నాయో ఏం లేవో మొత్తం చెకప్ చేసి చెప్తాను, ఒక్క నిమిషం ఓపిక పట్టు.
అమ్మో, అమ్మాయి ఎవరైనా కొట్టేశారు.
This one he's all right. Okay okay.
అమ్మా అమ్మా,
అవును మురళి, నొప్పి ఇంతకు ముందెప్పుడన్నా వచ్చిందా?
ఇంతకుముందు ఎప్పుడు రాలేదు, ఇక ముందు రాదు కూడా.
రాదని నువ్వెలా చెప్పగలవు?
మీరు ట్రీట్ చేసిన అంకుల్ ఇంకెందుకు వస్తుంది?
You naughty.
అమ్మా అమ్మా నొప్పి నొప్పి.
జరగండి జరగండి. డాక్టర్, కడుపులో ఎలా ఉంది?
ఏం లేదమ్మా, మొత్తం చెకప్ చేశాను, కడుపులో బల్ల ఏమీ లేదు.
కొన్ని కుర్చీ ఏమైనా ఉందా?
అమ్మయ్యా, నువ్వు నోరు.
నాలుగు రోజులు ఇక్కడే ఉండి ట్రీట్మెంట్ తీసుకుంటే అంతా సెటరేట్ అయిపోతుంది.
నాలుగు రోజుల? ఒరేయ్, సమయానికి భోంచేసి ఆరోగ్యం చూసుకుంటే కడుపులో నొప్పి వస్తుందారా? నువ్వు నా మాట వింట కదరా అసలు.
మీరేం భయపడకండమ్మా, నేను ఉన్నా కదా. ఎంబీబీఎస్ పద్నాలుగేళ్ళు చదివి మరీ పాస్ అయ్యాను. నా పునా చాలా స్ట్రాంగ్.
అవునత్తయ్య, సమయానికి డాక్టర్ గారు అక్కడ ఉన్నారు కాబట్టి సరిపోయింది.
లేకపోతే నాళ్ళు ఎవరు పోయేది కదా, ఎవరు?
ఒరే, ఈ హాస్పిటల్ అట్మాస్ఫియర్ చూస్తుంటే నాకు తల తిరుగుతుంది, గుండెలో దరదరా కొట్టుకుంటుంది.
మీరు ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకోండి అమ్మా, నేను మురళిని జాగ్రత్తగా చూసుకుంటాను.
ఆహా, వీడిని ఇక్కడ వదిలేసి వెళ్ళడమే. ఓయ్ బాబోయ్.
మన హాస్పిటల్కి వచ్చాక భయం దేనికమ్మా?
అవునత్తయ్య, అసలు మీ ఆరోగ్యం బాగుంటలేదు. మీరు ఇంటికి నేను చూసుకుంటానుగా.
అమ్మా నువ్వు వెళ్ళమ్మా,
మీరు బయలుదేరండి,
వెళ్ళండమ్మా.
వెళ్ళరా.
అయితే నేను వెళ్ళి సాయంకాలం వస్తాను. డాక్టర్ గారు మందిస్తే తీసుకోవాలి, చేదుగా ఉందని మానేయకూడదు బాబు.
చేదుగా ఉందని పారేస్తే ఇంజక్షన్ ఇచ్చేస్తాను.
అయ్య బాబోయ్, వద్దండి, వాడు తట్టుకోలేడండి. బాబు నేను వెళ్ళరానా?
అలాగే
మీరు పదండి.
జాగ్రత్తగా చూసుకోండి.
వెళ్ళి రెస్ట్ తీసుకోమ్మా. రాధా అమ్మ జాగ్రత్త, వరండాల డోర్ దగ్గర.
డాక్టర్ చెప్పిన మాటలు విని వాడు కరెక్ట్ గా మందులు తీసుకుంటాడు.
అత్తయ్య, ఏం లేదు అత్తయ్య, నేను ఆయన దగ్గర ఉంటాను, మీరు సాయంత్రం తప్పకుండా వస్తారుగా.
ఏంటమ్మా? నేను తప్పకుండా వస్తా.
ఏమిటి అత్తయ్య, ఇంట్లో పని వాళ్ళంతా ఏం చేస్తున్నారో ఏమిటో నాకేం అర్థం కావట్లేదు.
పైగా ఆయన పచ్చం చేయాలంట. సాయంత్రం ఆయన భోజనం చేయకూడదంట అత్తయ్య. మీరు చౌకాసి తీసుకొస్తారుగా?
తీసుకొస్తానమ్మా, మర్చిపోను.
మర్చిపోరుగా? తప్పకుండా తీసుకొస్తారుగా?
ఇదిగో నువ్వు వెళ్ళి మురళికి ఏం కావాలో చూడు, నేను సాయంత్రం వస్తాను.
ఆయన పేరు శంకర్రావమ్మ. ఇప్పటికే ఆయన వ్యాధి చాలా ముదిరిపోయింది. ఆపరేషన్ చేయకపోతే నయం అవటం కష్టం.
మరి ఇంకెందుకు ఆలస్యం చేస్తున్నావు?
ఆయన బాధపడుతోంది ఒక్క జబ్బుతోనే కాదమ్మా, మానసికంగా చాలా కృంగిపోయాడు ఆయన. వివరాలు అడిగితే తనకి వెనక ముందు ఎవరూ లేరని నిరాశ నిస్పృహలు కనపరుస్తున్నాడు. పైగా ఆపరేషన్ చేయడానికి ఐదారు వేలు అవుతుంది, ఆయన ఇచ్చుకోలేడేమోనని.
ఐదు వేలుగా ఆ డబ్బు నేను ఇస్తాను, నువ్వు ఆపరేషన్ చేయి.
డబ్బు మీరిస్తారా అమ్మగారు? ఆయన మీకేమన్నా బంధువా?
ఇదిగో ఆయన డబ్బు లేని పేషెంట్, ఆయన బ్రతకాలి. నువ్వు అనవసరంగా ఎందుకు మాట్లాడుతున్నావు? వెంటనే వెళ్ళి ఆపరేషన్కి ఏర్పాట్లు చేయి. వెళ్ళి ఇక్కడి నుంచి.
అలాగేనమ్మా, అలాగే.
Uncle,
Operation success Murali, he'll be all right.
oh thank you, thank you. మీరు నా ఈ జన్మలో తీర్చుకోలేని డాక్టర్ గారు. ఏ ఆధారం లేని నాకు ఆశ్రయం ఇచ్చి ఫీజు కూడా తీసుకోకుండా ఆపరేట్ చేశారు.
నేనేం ఉచితంగా ఆపరేషన్ చేయలేదండి మీకు, నా ఫీజు నాకు ముట్టింది.
ఫీజా?
అవును, ఏ ఆధారం లేని వాళ్ళకి దేవుడే ఆధారం అంటారు. మిమ్మల్ని మాత్రం ఓ దేవత ఆదుకుందండి,
ఎవరా దేవత?
పార్వతమ్మ గారు.
ఏ పార్వతమ్మ?
అదే మన ప్రభాకర్ కెమికల్స్ పార్వతమ్మ గారు.